వరవకట్ట అండి నా పేరు చాందిని మా పాపని అతను హెరాస్మెంట్ చేస్తున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి అక్కడ అరుణ అనే అరుణ అనే మేడం గారు ఆ కంప్లైంట్ తీసుకున్నారు తీసుకొని మాకు అసలు ఎటువంటి న్యాయం అక్కడ జరగలేదండి చాలా అసభ్యంగా మాట్లాడారు మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి రోజుల మాకు ఎంత చండాలంగా మాట్లాడుతున్నారంటే ఆ మేడం గారు ఆ ఒక ఆడీ మమ్మల్ని ఆడోళ్ళని అట్లా మాట్లాడటం మాకు నచ్చలేదండి అందుకని మాకు ఇక్కడ న్యాయం జరిగిద్దని వచ్చాం ఎస్బీ ఆఫీస్ లో సార్ అన్నారు మేము న్యాయం చేస్తామమ్మా అని వెళ్ళమన్నారు ఇక్కడ కూడా ఎటువంటి న్యాయం జరగకపోతే నేను మా పాప ఎక్కడైతే మాకు అన్యాయం జరిగిందో అక్కడ చచ్చిపోతామండి ఇది మాత్రం కన్ఫామ్ మమ్మల్ని ఇది యాక్షన్ తీసుకోకుండా మాకు ఇలాగే ఇంకోసారి తిప్పితే ఈ మౌలాలి అనే అతను మమ్మల్ని దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు మస్తానీ అనే ఆవ ఫలమా అనే ఆమా అబ్దుల్ అనే ఆవ అబ్దుల్ అనే అతను రింగా అనే అతను వీళ్ళందరూ మమ్మల్ని బెదిరిస్తున్నారండి ఇందులో ఈయన ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాల పార్టీ మౌలాలి ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాల మా పాప విషయంలో ఆయన ఎందుకు ఆడో కూడా మాకు అర్థం కాలే ఆయన ఎందుకు వచ్చాడో మాకు తెలీదు మాకు మేము ఆడపిల్లకి న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా అక్కడ జరగల మాకు అక్కడ కూడా వాళ్ళకి వాళ్ళకి ఎగస్టుగా మాట్లాడారు కానీ మాకు మాకు ఎగస్టుగా మాట్లాడారు కానీ మాకు న్యాయం జరగలేదు అక్కడ అందుకని న్యాయం కోసం ఇక్కడ అక్కడ న్యాయం జరగదు అక్కడ కూడా తో గానీ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ సార్తో కూడా మేము నేను అసలు ఇక్కడ చచ్చిపోతామండి నేను చెప్పాలనుకున్నది అది మాకు న్యాయం జరగకపోతే మేము ఏం చేయాలనుకుంటున్నాం అంటే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను

ఇంకా ఇన్ని ఇన్ని కేసులు ఇంకా ఇంత ఇంత మీడియాలు పెడుతున్నారు కదా అందరి దగ్గరకు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పండి మేము ఉన్నాం మేము ఉన్నాం అంటున్నారుగా ఇరవై నాలుగు గంటలు దేనికి ఇరవై నాలుగు గంటలు మీరు మమ్మల్ని ఆ చేయండి తప్పు చేసామని ఆ మేము పోలీస్ స్టేషన్కి వస్తుంది మీరు ఒప్పిట్ అనుకున్నారా పోలీసు వాళ్ళు మా ఓటోళ్ళు మీ దగ్గరకు వచ్చేది ఎందుకండి న్యాయం జరగాలనే కదా అసలు ఈ ఇంత వాళ్ళ వాళ్ళు వచ్చారని మీ దగ్గరకు వస్తే మీ దగ్గర న్యాయం జరగక ఇళ్ళ దగ్గర న్యాయం జరగక ఇంకెక్కడ ఎక్కడికి వెళ్తామండి పిల్లల్ని తీసుకొని పోతే పోిపమ్మని లేకపోతే ఎక్కడికన్నా మమ్మల్ని చంపాలని పోలీస్ స్టేషన్ ఏమన్నా పెట్టారా నేను చెప్పాలనుకుంటుందేనండి నాకు అసలు నాకు ఈ పది రోజుల నుంచి మేము పడ్డ నరకం మమ్మల్ని బజార్లో ఈసిన ఈసరికి మేము ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళు ఇప్పుడు దాకా బతుకున్నాం ఇప్పుడు కూడా మాకు న్యాయం జరగకపోతే సచ్చేక మాత్రం ఖాయం ఇందులో ప్రతి ఒక్కళ్ళకి నేను ఇదే చెప్తున్నా ఇది ఎంత ముందు చూస్తారో ఎంత దగ్గర ఎక్కడికి పోయిద్దో ఎవరు చూస్తారో నాకు సంబంధం లేని విషయం మా పాప ద్వారా పద్నాలుగేళ్ల పాపకి ఇంత బజార్ ఎక్కిచ్చారంటే ఇంకా పెద్దోళ్ళు ఇంకా పెద్దోళ్ళు ఉంటే నేను అందరినీ ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళరు